Hi friends, welcome back to G V tutorial. ఇరవై కిలోమీటర్ల వేగంతో ఎనభై కిలోమీటర్లు ప్రయాణించుటకు ఎంత సమయం పట్టును? ఓకే, సో ఇక్కడ ఫార్ములా ఏంటిదంటే సమయం కనుక్కోమన్నాడు. సమయం అంటే కాలం, కాలం ఈక్వల్ టు ఎంత అండి? దూరము, దూరము బై వేగం, దూరం బై వేగం. సో దూరం ఎంత ప్రయాణించాడు? ఎనభై కిలోమీటర్లు బై వేగం ఎంత? ఇరవై. సో ఇరవై ఒకట్లు ఇరవై నాలుగు. సో అంటే కాలం ఎంత అన్నట్టు? నాలుగు, నాలుగు గంటలు. ఓకే, సో ఇదే మోడల్లో ఒక ప్రాబ్లం మీరు ప్రాక్టీస్ చేయండి. యాభై కిలోమీటర్ల దూరాన ఉన్న పది కిలోమీటర్ పర్ అవర్ వేగంతో ప్రయాణించు గుర్రపు బండి ఎంత సమయంలో గమ్యం చేరుతుంది? సో ఇప్పుడు మనం చేసిన మోడల్లో ఈ ప్రాబ్లం మీరు ప్రాక్టీస్ చేసి మీ యొక్క ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Okay, thank you for watching. For more updates subscribe our channel. Thank you.